ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
పడిన 6 నెలలకు కుక్కలు మొరిగినట్టు నేరము జరిగిన చాలా రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు విమర్శ చేస్తూ ఉన్నారు మా పైన. నేను వరదరాజులరెడ్డి గారినే ప్రశ్నిస్తూ ఉన్నా, నేరం జరిగింది ఎప్పుడు? ఓట్లను తొలగించే కార్యక్రమానికి ప్రక్రియకు సంబంధించి తప్పుడు పేర్లతో నిజాయితీ అయిన ఓట్లను తొలగించే ప్రయత్నం చేసిన వ్యవహారం ఈ ప్రక్రియ అంతా జరిగిన ఎన్ని దినాల కిందట జరిగింది? దాదాపుగా 20 రోజుల కిందటి నుంచి ఇది దావానంలాగా వ్యాప్తి చెంది రగులుకుంటానే ఉంది రాష్ట్రమంతా. ఈ 20 రోజుల కాలంలో అత్యంత నిశ్శబ్దాన్ని, అసలు మనిషి వరదరాజులరెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరులో ఉండాడా లేడా అనిపించేంత విధంగా నిశ్శబ్దంగా ఉన్న పెద్ద ఆయన, విమర్శ చేయని పెద్ద ఆయన, దుమ్మెత్తిపోయిన పెద్ద ఆయన వైఎస్ఆర్సీపీని ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచిన కెరటం మాదిరి మా మీద పడుతున్నాడు. కారణం నియోజకవర్గ ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా మీడియా ద్వారా, వరదరాజులరెడ్డి గారికి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదు అంటారో అప్పుడు మా పైన విమర్శ చేయడు, తెలుగుదేశం పార్టీని వెనికేసుకొని రాడు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఆయనకి ఇస్తారని చెప్పి వార్త కానీ నమ్మకం కానీ పైన కొద్దిగా చూచాయైన మాటలు కానీ జరిగి కన్ఫర్మేషన్ దిశగా అడుగులు పడినప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను భుజానికి ఎత్తుకుంటాడు. టికెట్ ఇస్తామని చెప్పినప్పుడు జెండాను భుజానికి ఎత్తుకోవడం, టికెట్ ఇవ్వనని చెప్పినప్పుడు జెండాను తీసి మురికి కాలువలో వేయడం వరదరాజులరెడ్డి గారి నైజం. కాబట్టి నిన్నటి దినమో మొన్నటి దినమో ఆయనకు టికెట్ ఇస్తారనే వార్త బలంగా అమరావతిలో జరిగి ఉంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాను మోసేదానికి సంసిద్ధమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నాడు, ఈ ఆఫీసు నుంచే ఈ తతంగం జరిగిందని. ఇది వాస్తవం ప్రజలకు చెప్తా ఉన్నా, ఇది నిజం. ఇది నిజం కాకపోతే 20 రోజుల కిందటనే మాట్లాడి ఉండాలి ఆయన. 20 రోజుల కిందటనే విమర్శ చేసి ఉండాలా. అప్పుడు చేయలే, అప్పుడు టికెట్ లేదు ఆయన పేరు. పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు, వీరశివారెడ్డి అన్నారు, స్వరూపరెడ్డి అన్నారు, ఉక్కు ప్రవీణ్ అన్నారు, ఇంకా దేశంలో ఉన్న అందరి పేర్లు చెప్పినారు, ఆయన పేరు చెప్పలే. అప్పుడు ఆయన జెండా విసర్జించినాడు. ఇప్పుడు అన్నీ అయిపోయి ఏ దిక్కు లేక అక్కమొగుడే దిక్కు అనే చందాన ముసలోడైన బసిరెడ్డే మేలని మా గురువే మేలంటున్నారు. ఇప్పుడు మళ్ళీ జెండా ఎత్తుకున్నాడు మా గురువు, ఎత్తుకొని మా ఆఫీసు నుంచి చేసినామంటున్నారు. ఇది నీకు తగునా పెద్ద ఆయన? ఇది నీకు తగునా పెద్ద ఆయన అని అడుగుతానా నేను ఆయన్ను. ఇది న్యాయం కాదు. ధర్మాధర్మాలు, న్యాయము అన్యాయాన్ని పరిశీలించి ధర్మంగా మాట్లాడేది నేర్చుకుంటే మంచిది. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఈ కార్యక్రమం జరిగిందే? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగిందే? ఇది ఒక నియోజకవర్గానికి సంబంధించిన నేరమా? కాదు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలను కేంద్రీకృతం చేసుకొని అన్ని చోట్ల ఒక పథకం ప్రకారం ఒక పొలిటికల్ పార్టీ చేసిన మోసం, కుట్ర. ఇది నీకో నాకో సంబంధించింది కాదు. నేనే నిజాయితీపరుని కాబట్టి 10 రోజుల కిందట, 20 రోజుల కిందట ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇదే వ్యవహారం IT grid సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇక్కడ వ్యవహారం చేసినప్పుడు మా కౌన్సిలర్ పోసా వరలక్ష్మ గారి భర్త భాస్కర్, మా పార్టీ లీడర్ జాకీర్, వీళ్ళందరూ కలిసి వాళ్ళను పట్టుకొని ఆఫీసుకు తెచ్చినప్పుడు మా మీద పోలీసులు కేసు పెట్టినారు, వాళ్ళ మీద రిమాండ్కి పంపినారు. ఆ రోజు మేము నెత్తి నోరు మొత్తుకొని చెప్పినాం వీళ్ళు మోసం చేస్తున్నారని, మా మాట వినలే. ఇప్పుడు పోలీసులకు అర్థమైంది, ఎవరినైతే ఆ రోజు మేము పట్టుకున్నామో వాళ్ళే ఈ IT grid సంబంధించి, ఈ బ్లూ ఫ్లాగ్ సంబంధించి, తెలుగుదేశం పార్టీ యాప్ సేవా మిత్రాకు సంబంధించి. మరి మేము ఆ రోజు నుంచి మేము మాట్లాడుతున్నాం మేము. మరి వరదరాజు ఆ రోజు ఎక్కడ పోయినాడు? ఆ రోజు విమర్శ ఎందుకు చేయలే? ఆ రోజు టికెట్ ఆయనకు లేదన్నారు కాబట్టి. ఇది చూసినప్పుడు నాకు ఒక సినిమాలో ఒక చిన్న కామెడీ కూడా గుర్తొస్తుంటుంది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమాలో సుత్తి వీరభద్రరావు గారు చెప్తా ఉంటారు, పెళ్ళి జరుగుతుంది, పెళ్లి పీటల మీద ఖాయమైంది, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అంటానే వాళ్ళ ఆడవాళ్లకు పట్టు చీర కట్టుకోమని చెప్తాడు. పెళ్లి మళ్ళీ క్యాన్సిల్ అయింది, పెళ్లి కొడుకు కనపడలేదు అంటానే చీర ఇప్పు ఇప్పు అంటాడు. మళ్ళీ పెళ్లి ఖాయం అంటానే పట్టు చీర కట్టుకో కట్టుకో అంటారు. మళ్ళీ పెళ్లి ఖాయమైంది, పెళ్లి కూతురు అడ్డం తిరుక్కుందంటానే పట్టు చీర ఇప్పు ఇప్పు అంటారు. ఇది పెద్ద కామెడీ, అప్పట్లో ఒక పెద్ద సెన్సేషనల్ కామెడీ సీన్ ఇది, శ్రీవారికి ప్రేమ లేఖ. వరదాడికి టికెట్ లేదు లేదు లేదంటానే బడకిందేస్తాడు. వరదాడికి టికెట్ ఉంది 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 ఆశ ఉందంటానే మళ్ళీ నిలుక్కుంటాడు, నిలుక్కొని వైసీపీని విమర్శ చేస్తాడు. మళ్ళీ టికెట్ లేదంటానే మళ్ళీ మమ్మల్ని విమర్శించాడు. నీకు టికెట్ లేదంటే విమర్శించవు, నీకు టికెట్ ఉందంటే మమ్మల్ని విమర్శించవు. పట్టు చీర కట్టుకో, పెళ్ళి ఉందంటే పట్టు చీర కట్టుకో, పెళ్ళి లేదంటే పట్టు చీర ఇప్పు. ఇది నీ పరిస్థితి.
నీ టిక్కెట్టే నీకు శ్వాస, MLA పదవే నీ ఊపిరి, నీ ప్రాణం. 75 సంవత్సరాల వయసులో టిక్కెట్ కోసం, MLA పదవి కోసం ఇంకా నువ్వు ఇంత ప్రాకులాడుతున్నావు, ఇంత అసమ్మతి వర్గాన్ని పెట్టుకొని, ఇంత ప్రజా వ్యతిరేకతను పెట్టుకొని, ఇంత నీ పార్టీలో నీకు సముచితమైన స్థానాన్ని, గౌరవాన్ని ఇవ్వకుండా అమరావతికి, ప్రొద్దుటూరుకు నిన్ను ఆర్టీసీ బస్సులో, ప్రైవేటు బస్సులో తిప్పినట్టు, ధర్మలుగుపదూరు తిప్పినట్టు తిప్పుతూ ఉంటే, తిరుగుతూ ఉంటే, నీ మనిషిగా, గతంలో నిన్ను గౌరవించే మనిషిగా నేనే చాలా క్షోభిస్తానా, చాలా బాధపడతానా. ఏమి నీకు ఈ దుస్థితి, ఏమి నీకు ఈ కర్మ? నీ వేషానికి, నీ రూపానికి వాళ్ళు నీకు చేస్తాండేది చాలా నాకు బాధ కలిగిస్తుంది. నాకు రాజకీయంగా నాకు ప్రత్యర్థి కానీ ఆయన పట్ల చాలా గౌరవం ఉండేది నాకు. ఇట్లా ప్రవర్తించినప్పుడు బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇంత అనైతికంగా మాట్లాడతాడు, ఎందుకు ఇంత ధర్మం తప్పి మాట్లాడతాడు? ఇప్పుడు కూడా నేను ఆయనకు ముకులిత హస్తాలతో చాలా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను నీ మీద నాకుండే గౌరవానికి, నీ సామర్థ్యం మీద, నీ నాయకత్వం పైన నాకుండే గౌరవానికి భంగం కలిగించద్దు. నాయకునిగా నీ పైన నాకు గౌరవం ఉంది, కానీ ఆ నాయకునికి ఉండాల్సిన సామర్థ్యం నీ దగ్గర ఉంది, కానీ నాయకునికి ఉండాల్సిన విశాలమైన హృదయం కానీ, ధర్మబుద్ధి కానీ, న్యాయమైన మనస్తత్వం కానీ నీ దగ్గర లోపించినప్పుడు నేను బాధపడి ఈ ప్రకటన చేస్తాను వరదరాజులరెడ్డి గారు. ఇప్పుడు చెప్తా ఉన్నా నేను, నిన్నే నా ప్రత్యర్థిగా కోరుకుంటా ఉన్నా. నేను నిన్ను కూడా నా ప్రత్యర్థిగా, ఇప్పుడు కూడా నా ప్రత్యర్థిగా కోరుకుంటానా. అయితే ఇటువంటి మనస్తత్వానికి తిలోదకాలు ఇమ్మని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగా మేము చేసినామంటున్నాడు ఆయన. మేము చేసి ఉండేవాళ్ళమైతే కోసా భాస్కర్ వాళ్ళని పట్టుకొచ్చి కేసు పెట్టించుకుంటామా? గోపల్లె లీడర్ మా లీడరు, గోపల్లె గోవర్ధన్ రెడ్డి మా లీడరు. గోవర్ధన్ రెడ్డి పేరుతో ఎన్ని ఓట్లమ్మా?
11 పేర్లు.
11 పేర్లు ఇచ్చినారు. ఈ 11 పేర్లలో వాళ్ళ రక్త సంబంధికులు ఉన్నారు.
మా చిన్నాయన గారు ముగ్గురు, సొంతం మా నాయన తమ్ముళ్ళు.
వాళ్ళ చిన్నాయన గారే ముగ్గురు. గోవర్ధన్ రెడ్డి యొక్క సొంతం వాళ్ళ తండ్రి గారి తమ్ముళ్ళు, వాళ్ళ ఓట్లే 11 ఓట్లు. ఎవరైనా ఒక పల్లెలో ఒక లీడరు వాళ్ళ నాయన ఓటు, వాళ్ళ అమ్మ ఓటు, పెళ్ళాని ఓటు, పెళ్ళాం అక్క ఓటు, వాళ్ళ నాయన తమ్ముని ఓట్లు తీసేయమని అర్జీ పెడతారా? అర్జీ పెడతారా పెద్దాయన? అర్జీ పెడతారా? గోవర్ధన్ రెడ్డి వాళ్ళ నాయనకు సంబంధించిన సోదరులు ఏ పార్టీకి ఓటేస్తారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజానికి ఎత్తుకొని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మా కోసం పోలీస్ కేసులకైనా సంసిద్ధమై, ప్రాణత్యాగానికైనా సిద్ధమై పార్టీని గెలిపించేదానికి ప్రయత్నం చేసే బలమైన నాయకులు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ నాయనగారు ఓటు తీసేసారంట, ఈయన మీద పోలీస్ కేసు పెట్టాలంట. పెద్ద ఆయనకి ఏమన్నా మతి స్థిమితమా? మతి స్థిమితం తప్పిందే? లేకుంటే ఆయన బుద్ధి నీతి వైపు లేకుండా, ధర్మం వైపు లేకుండా ప్రవర్తిస్తూ ఉందే? గర్షపాటి లక్ష్మీదేవి, గోపల్లె గోవర్ధన్ రెడ్డి, టప్పా గైబు, గోనా ప్రభాకర్, వీళ్ళందరి ఊర్లకు పోలీసులు పోయినారు, పోలీసులు పోయి విచారించినారు, ప్రతి ఒక్క చోట చెప్పినారు ఏమని, మా పేర్లతో మేము అర్జీలు ఇవ్వలేదు, మా పేరుతో 7 ఫారాన్ని ఇచ్చిన గోవర్ధన్ రెడ్డి సొంత మా వాడు అన్న కొడుకు, మా పేర్లతో ఎందుకు ఇస్తాడు, మా పేర్లతో ఇవ్వలే, మా వాని పేరుతో ఎవరో మోసం చేసినారు, ఆ మోసం చేసిన వ్యక్తిని గడ్డకు దిమ్మని చెప్పినారు. మేము మొత్తుకొని చెప్పింది ఏమని, మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఏంది, నేను ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిందేమని, మా పేర్లతో ఎవరో ఉపయోగించుకొని తప్పుడు నివేదికలు సృష్టించి ఓట్లను తొలగించే కార్యక్రమం చేసి ప్రజాస్వామ్యంలో ఓటరుకు నష్టమే చేయడం కాకుండా ఆ ఓటర్ దగ్గర మా వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేసినారు. కాబట్టి ఆ మోసం చేసిన వ్యక్తిని, మా వ్యక్తిత్వాన్ని బలహీనపరిచిన వ్యక్తిని, ఆ కుట్రకు బాధ్యుడు ఎవరైతే ఉండారో వారిని వెలికి తీయండి అని చెప్పి మేము ఫిర్యాదు చేసింది ఎంఆర్ఓకు. ఇంకా ఎవరి పేరైతే పెట్టినారో వాళ్ళే నేరస్తులు, పోలీస్ కేసులు పెడతామంటే వరదరాజుడి పేరు ఇప్పుడు నేను పెడతా, ఆయన పేరుతో 4 ఓట్లు కామనూరులో తీసేమని నేను పెడతా, వరదాడి ముద్దా అవుతాడా? వరదరాజురెడ్డి ఆ కంప్లైంట్ 7 ఫారం ఇచ్చినాడా ఇయ్యలేదా, ఆయన సిగ్నేచర్ ఉందా లేదా అనేది పరిశీలించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. ఎన్నికల కమిషన్ కలెక్టర్గా ఆదేశించింది, కలెక్టర్ పోలీస్ శాఖకు ఆదేశించింది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నిగ్గు తేలుస్తారు. ఏందో పేపర్ చేతిలో పట్టుకొని ఎఫ్ఐఆర్ ఉండా ఎఫ్ఐఆర్ అని ఇట్లా కొడితే అబద్ధం నిజమవుతుందే? నువ్వు మనిషిని కొట్టి నువ్వు మిద్దెక్కి అరుస్తున్నావు, నన్ను కొట్టారు, నన్ను కొట్టారు కొట్టారని. కొట్టింది నువ్వే, మిద్దెక్కి అలర్ట్ చేసేది నువ్వే. స్పష్టంగా చెప్తానా నేను వరదరాజురెడ్డి గారికి, ఇటువంటి అనైతికమైన కార్యకలాపాలకు, ఇటు ధర్మానికి విరుద్ధమైన పనులకు, నీచమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి చేసే పనులు ఇంట వంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేవు, నా కుటుంబ సభ్యులకు లేవు, నా మనుషులకు ఎవరికే కానీ లేవు. ఇవన్నీ కూడా నీకే ఉండాయి, ఇవన్నీ కూడా నీకే ఉండాయి. నీకు ఎట్లా ఉండాయనే దానికి ఉదాహరణ చెప్తా. రాధానగర్లో నీ ఓట్లు ఉండేది 40యో 30యో 50యో. రాధానగర్లో ఒక బూతు పెట్టుకొని 600 700 ఓట్లు పెట్టుకొని నీ పశువుల పాకలో కూడా పశువులు కట్టేసే పాకకు డోర్ నెంబర్ వేసి పశువుల పేర్లతో కూడా మనుషుల పేర్లు ఎక్కించుకొని దొంగ ఓట్లు వేసుకునే నైజం నీది, సాంప్రదాయం నీది. నీవా ఇతరులకు నీతులు చెప్పేది? నీవా ఇతరులకు హితబోధ చేసేది? నాకు పల్లెల్లో సామెతలు కొన్ని మతికొస్తాయని చూసినప్పుడు చాలా దారుణం. వేశ్య ప్రతివ్రత అయితే భర్తను చిన్నాయన అని పిలిచిందంట. ఇట్టటోడే ఇట్టటోడే రాజకీయ వేశ్య ఇట్టనే మాట్లాడతారు, ఇట్టనే మాట్లాడతారు. స్పష్టంగా చెప్తాను వరదరాజురెడ్డి గారికి, నేను ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరైతే అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యంలో నిజాయితీ కలిగిన ఓట్లను దొంగలించేదానికి, తీసివేసేదానికి ప్రయత్నం చేసినారో, ఒకరి పేరును ఉపయోగించుకొని ఓట్లను తొలగించే ప్రయత్నం చేసినారో, ఏ పార్టీకి సంబంధించిన వాడైనా, ఎవడైనా, ఎంత గొప్పవాడైనా వాని వెలికి తీయాలా, తీసిన వాడిని శివాలయం సెంటర్లోకి తీసుకురావాలా, అర్ధనగ్నస్తుని చేయాలా, వాడిని గుండు కొట్టించాలా, వానికి బొట్లు పెట్టాలా, చెప్పులు మెడలో వేయాలా, గాడిదనెక్కించి ఊరేగించాలా. అది నేనైతే నేను, వారైతే వారు. స్వీకరిస్తావా పెద్దాయనా?
నీ వయస్సును గౌరవించి నీ పేరు చెప్పడంలే నేను ఇంకా నన్ను నిన్ను పోల్చుకుంటానా? ఇక్కడికైనా నువ్వు మారాల్సిన అవసరం ఉంది, ఇక్కడికైనా నిజాయితీగా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈ నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసేదానికి ఉపయోగపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పేదవారికి సేవ చేసేదానికి ఉపయోగపడతాడు. అప్రజాస్వామికమైన చర్యలకు ఉపయోగపడడు, అనైతికమైన చర్యలకు పాల్పడడు. మాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజాసేవ ముఖ్యం, మా కుటుంబ గౌరవం ముఖ్యం, మా యశస్సు ముఖ్యం. మరణించిన తర్వాత మేము ఈ ప్రజల గుండెల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ నువ్వు మాత్రం పదవి కావాలా, MLA టికెట్ కావాలి. నిజంగా నీకు MLA టికెటే కావాల్సి వస్తే, MLA పదవే కావాల్సి వస్తే నా టికెట్ ఇస్తా పెద్దాయనా, నీకు నా టికెట్ ఇస్తా, వీటికైనా మానుకోనుగా. నీకు టిక్కెట్టే ప్రాణం, పదవే ప్రాణం, అది ఉంటేనే నేను బతుకుతా, అది లేకపోతే నా శ్వాస నేను పీల్చుకోలేను అనుకుంటే నా టికెట్ ఇస్తా నీకు. పదవి ముఖ్యం కాదు, అత్యంత గౌరవమైంది, అత్యంత ప్రధానమైంది సమాజంలో వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోతున్నావు చూడి, బాధ కలుగుతూ ఉంది. దయచేసి ఇక నుంచైనా, ఈ చరమ దశలో అయినా, ఈ చివరి దశలో అయినా ధర్మం వైపు నిలబడు, న్యాయాన్ని బ్రతికించేదానికి ప్రయత్నం చేయి, ధర్మంగా మాతో పోరాటం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పార్టీ తరఫున టికెట్.
టికెట్ కాదు, దానమిస్తా, దానమిస్తా, రమ్మను.
దానమా త్యాగమా?
దానం. నువ్వు టికెట్ కోసమే తెచ్చావు, నువ్వు నాకు టికెట్ అవసరం లేదు, ప్రజాసేవ అవసరం, దానికోసమే కదా ఇంత నీచానికి ఒడిగడుతున్నావు నువ్వు. నీకు టికెట్ ఇస్తామన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకలాగా మాట్లాడతావు, నీకు టికెట్ ఇచ్చినప్పుడు ఒకలాగా మాట్లాడతావు. మేము మాట్లాడడంలే అట్లా, ఎప్పుడు ఒకలాగే మాట్లాడుతున్నాం. మాకు టికెట్ ముఖ్యం కాదు, ప్రజాసేవ ముఖ్యం, మా వంశ గౌరవం ముఖ్యం. మేము మరణించిన తర్వాత ప్రజలు మమ్మల్ని మంచిగా మాట్లాడుకోవాలా. నేనే కాదు, నా తమ్ముళ్ళందరూ అట్నే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేదవారికి సేవ చేసే అడ్డా కావాలా. అప్రజాస్వామికమైన చర్యలకు ఇది నిలయం కాకూడదు, కాదు ఎప్పటికీ. ఇంతే. నీకు టికెట్, నా టికెట్ ఇస్తా అంటే నేను నా పార్టీలకు పిలవడం కాదు, నాకు నీకు కుమ్మక్కని కాదు, పత్రికలు ఆ విధంగా రాయాల్సిన అవసరం లేదు. ఇదే నీ జీవితం, ఈ పదవే నీకు ముఖ్యం అయినప్పుడు ఇంత నీచానికి ఒడిగట్టాల్సిన అవసరం లేదు. నాది ఇచ్చా నీకు. అర్థమైందా నేను ఏ ఉద్దేశంతో చెప్పినానో? దీన్ని మళ్ళీ సెలవులు పొలవలు చేసి.